నన్ను ఆదరించినాడు, నన్ను ఎంతగానో ధైర్యపరిచినాడు. అంకుల్ చెప్పినట్లుగా నా పేరు వినయ్ కుమార్, నేను నల్లమాడలో ఉంటాను. మా నాన్న పేరు ఆనందరాజు. మా నాన్న ప్రభు నమ్ముకొని ప్రభు పరిచర్య చేశారు. రెండు వేల పదహైదు ఏప్రిల్ ఏప్రిల్ రెండున మా నాన్న ప్రభునందు నిద్రించినారు. మా నాన్న దేవుని సేవకుడు, చాలా నమ్మకంగా చాలా కష్టపడి చాలా కష్టపడ్డాడు. ప్రారంభ దినాల్లో ఆకలి పస్తులతో ఉండి కదా మా నాన్న సేవ చేశాడు కదా. అంకుల్ చెప్పాడు అంతకు ముందునే, మనం ఇక్కడ కూర్చున్నామంటే కదా మన ముందున్న వాళ్ళు ఎంతగానో ప్రయాసపడినారు కదా. మా నాన్న కదా ఎంతగానో ప్రయాసపడినాడు కదా. మా అమ్మ పేరు జస్సమ్మ, నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఆ అబ్బాయి పేరు విజయ్ కుమార్. మా నాన్న చనిపోయినప్పుడు మా తమ్ముడు నైన్త్ క్లాస్ చదివేవాడు కదా. ఇప్పుడు ఆ అబ్బాయి బీటెక్ అయిపోయింది, బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. నేను క్రైస్తవ కుటుంబంలోనే పుట్టి పెరిగాను. మా ఇంటిలో ప్రార్థన ఉండేది, వాక్యం ఉండేది. మా నాన్న సేవకుడు. అయితే నేను ప్రభు కార్యాలకు ఎప్పుడూ దూరంగా ఉండేవాడిని కదా. దేవుని సన్నిధి అంటే నాకు ఇష్టం ఉండేది కాదు. దేవుని సన్నిధికి కదా బలవంతంగా కూర్చునేవాడిని కదా. అలాగూ నా జీవితము కదా ఉండింది. చిన్నప్పటి నుంచి కదా నా ఆలోచనలే వేరు కదా. దేవుని సన్నిధిలో కదా కూర్చునేవాడిని కాదు కదా. చిన్నప్పటి నుంచి కదా నాలో భయం ఉండేది. పది మందిలో కదా ఎక్కడైనా మాట్లాడాలంటే భయము కదా, ఏదైనా చెప్పాలంటే భయము కదా. క్లాస్లో కదా ఏదైనా ఆన్సర్ తెలిసినా కూడా కదా నేను చెప్పడానికి కదా చాలా భయపడేవాడిని కదా. ఆ చివర కూర్చొని దేవుని వాక్యం విని వెళ్ళిపోతే చాలు అనుకునేవాడిని నేను కదా. మనకెందుకు కదా ఈ పాటలు పాడటము, ఈ ప్రార్థన చేయడము, నాకు ధైర్యం సరిపోదు, ఆ వెనక కూర్చొని వెళ్ళిపోతే చాలు కదా, మన వల్ల ఎక్కడవుతుందని నా జీవితంలో నేను అనుకునేవాడిని కదా. వాక్యం చదువుతున్నాను, వాక్యం వింటున్నాను కదా. చిన్నప్పటి నుంచి నేను వాక్యం చదివేవాడిని, వాక్యం వినేవాడిని. అయితే కదా దేవుని గురించి తెలుసుకోవాలని ఆతృత ఉండేది. అయితే ప్రభు కార్యాలకు మాత్రం నేను ముందుకు వచ్చేవాడిని కాదు కదా. పెరిగే కొద్దీ కదా ఏమైందంటే కదా పెరిగే కొద్దీ నేను పైకి మంచివాడిగా ఉన్నాను, నా హృదయంలో పాపం ఉందని నాకు అర్థమైంది. నేను పైకి మాత్రమే మంచివాడుగా ఉన్నానని నాకు అర్థమైంది. ప్రభునందు ప్రేమైన వాళ్ళారా కదా దేవుని సన్నిధిలో కూర్చుంటున్నాను కానీ కదా వెనక కూర్చొని వెళ్ళిపోతే చాలే కదా, ప్రార్థన చేయడం మనం ఎందుకు, పాటలు పాడడం మనం ఎందుకు, దేవుని కార్యాలకు ఏది కూడా ముందుకు వచ్చేవాడిని కాదు. నా ఆలోచనే వేరు కదా. చదువుకోవాలి కదా, మా నాన్న సేవ చేస్తున్నాడు కదా, నేను ఆ సేవా జీవితాన్ని అంతా నేను చూశాను కాబట్టి నాకు ఆ సేవలో ఉండడం నాకు ఇష్టం లేదు కదా. అలాగూ నేను ఆలోచించేవాడిని, చదువుకోవాలి కదా, ఏదైనా కదా బాగా చదువుకోవాలని నేను ఆలోచించేవాడిని. ప్రభునందు ప్రేమైన వాళ్ళరా కదా సేవ చేస్తావని మా ఫ్రెండ్స్ అడిగేవారు, మీ నాన్నలాగా నువ్వు కూడా చర్చిలోనే ఉంటావా? చిన్నప్పుడే అడిగేవాళ్ళు. వాళ్ళు ఎందుకు అడిగేవాళ్ళు నాకు తెలియదు.
ఆ, మా స్కూల్లో టీచర్స్ కూడా అడిగేవాళ్ళు, మీ నాన్నలాగా నువ్వు కూడా సేవ చేస్తావా అనేవాళ్ళు. నేనేమని చెప్పేవాడిని అంటే కదా, నేనేమైనా చేస్తాను కానీ కదా సేవ మాత్రం చేయనని నా జీవితంలో నేను చెప్తా ఉంటున్నాను కదా. టెన్త్ క్లాస్ అయిపోయింది. టెన్త్ క్లాస్ తర్వాత నేను డిప్లొమా జాయిన్ అయ్యాను, పులివెందులో జాయిన్ అయ్యాను. ఆ, హెబ్రోన్ క్రిస్టియన్ అసెంబ్లీలో కదా చర్చిలోనే ఉన్నాను మూడు సంవత్సరాలు. ఇక్కడ తిమోతి అన్న ఉన్నాడు, దండికుప్పం తిమోతి అన్న. ఆ, హెబ్రోన్కి కదా అన్న బాగా వచ్చేవాడు, అన్న నాకు అక్కడే పరిచయము. ఆ హెబ్రోన్ చర్చిలో నేను మూడు సంవత్సరాలు ఉన్నాను కదా. ఓబుల్ రెడ్డి అంకుల్ వాళ్ళ దగ్గర నేను ఉన్నాను మూడు సంవత్సరాలు కదా. వాళ్ళ పరిచర్య నేను చూస్తున్నాను, దేవుని వాక్యం వింటున్నాను కదా. నాకు అర్థమైంది కదా, చిన్నప్పటి నుంచి దేవుని వాక్యంలో శక్తి ఉంది, దేవుని వాక్యంలో నెమ్మది ఉంది, దేవుని సన్నిధిలో సమృద్ధి ఉంది, దేవుని సన్నిధిలో సంతృప్తి ఉంది, దేవుని మాటలు ఆనంది ఆనందాన్ని ఇస్తాయని నాకు తెలుసు. అయితే కదా నేను ప్రభు కార్యాలకు మాత్రం ముందుకు వచ్చేవాడిని మా ముందుకు వచ్చేవాడిని మాత్రం కాదు కదా. దేవుని మాటల ద్వారా సంతోషం ఉందని నాకు అర్థమైంది. అక్కడ దేవుని సేవకులు కదా ప్రతి ఆదివారము కదా ఒక ఒక సేవకుని వాళ్ళు పిలిపించేవారు కదా. చాలా మంచి మంచి వాక్యాలు, క్రొత్త క్రొత్త వాక్యాలు కదా వాళ్ళు వినిపించేవారు. దేవుని సన్నిధిలో ఉంటున్నాను కానీ కదా అక్కడనే ఉంటున్నాను, వాక్యం వింటున్నాను, కానీ ప్రభు కార్యాలకు మాత్రం నేను ముందుకు వచ్చేవాడిని కాదు కదా. ప్రార్థన చేయడానికి కానీ పాట పాడడానికి కానీ కదా వాళ్ళు చాలా బలవంతం పెట్టేవాళ్ళు కదా, ముందుకు వచ్చి ప్రార్థన చేయి, పాట పాడని. అయితే అయినా కూడా నేను వచ్చేవాడిని కాదు కదా. నేనేమనుకునేవాడిని అంటే కదా వెనక ఎక్కడో కూర్చొని వెళ్ళిపోతే చాలులే కదా, మనకెందుకులే దేవుని మాటలు, ఆదివారం వెళ్ళి దేవుని మాటలు వింటే చాలులే అని నేను అనుకునేవాడిని కదా. ప్రభునందు ప్రేమైన వాళ్ళారా, అలాగనే నేను జీవిస్తున్నాను. అక్కడ కదా చాలామంది వచ్చి మంచి మంచి వాక్యాలు చెప్తున్నారు. అప్పుడు దేవుని వాక్యం విన్నప్పుడు తీర్మానం చేశాను కదా, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును అనే మాటను బట్టి నేను ప్రభు నమ్ముకున్నాను కదా, తీర్మానం చేశాను కదా. అది దేవుని ఆజ్ఞ కాబట్టి కదా దేవుని ఆజ్ఞ నెరవేర్చాలని నేను బాప్తిసం తీసుకున్నాను. నేను అలాగనే జీవిస్తున్నాను, నమ్ముకున్నాను, బాప్తిసం తీసుకున్నాను. అయితే దేనికి కూడా ముందుకు వచ్చేవాడిని కాదు కదా. ఆరాధన మాట్లాడమన్నా నేను మాట్లాడనని చెప్పేవాడిని కదా, మాట్లాడడానికి ముందుకు వచ్చేవాడిని కాదు. నా జీవితంలో భయం ఉండేది కదా, ప్రార్థన చేయడానికి ముందుకు వచ్చేవాడిని కాదు, పాట పాడడానికి ముందుకు వచ్చేవాడిని కాదు కదా. అలాగనే నేను ఉంటున్నాను. డిప్లొమో కదా ఫైనల్ ఇయర్లో ఉన్నాను, డిప్లొమో ఫైనల్ ఇయర్లో ఉన్నాను. రెండు వేల పదహైదులో ఇక ఫైనల్ ఇయర్, ఇక రెండు నెలలు ఉంటే కాలేజ్ అయిపోతుంది కదా. మా నాన్నకి యాక్సిడెంట్ అయింది కదా, రెండు వేల పదహైదులో మా నాన్నకి యాక్సిడెంట్ అయింది. ఏప్రిల్ సెకండ్న కదా మా నాన్న ప్రభునందు నిద్రించినారు. ఇక ఫైనల్ ఇయర్ అయిపోతుంది, ఇక టూ మంత్స్ ఉంటే డిప్లొమా అయిపోతుంది. మా నాన్న చనిపోయినాడు కదా. ఇక నాకు భయం పట్టుకుంది కదా, అసలే భయము కదా, ఏం చేయాలో తెలియదు కదా, ఎవరితో ఎవరితో అన్నా ఏమన్నా మాట్లాడాలంటే భయము కదా. నా జీవితం అలాగనే ఉండింది కదా. దేనికి ముందుకు వచ్చేవాడిని కాదు, ప్రార్థన చేయడానికి కానీ పాట పాడడానికి కానీ దేనికి ముందుకు వచ్చేవాడిని కాదు కదా. ఉన్నట్టుండి నాకేం అర్థం కావట్లేదు కదా.
మా నాన్న కదా పర్మిషన్ లేకుండా నన్ను ఎక్కడికి పోనిచ్చేవాడు కాదు. ఆయన సలహా లేకుండా కదా ఆయన ప్రతిదీ నాకు సలహా చెప్పేవాడు, ఆలోచన చెప్పేవాడు కదా. నాకు అనిపించింది ఇంకెవరు చెప్తారబ్బా ఈ మాటలన్నీ, ఇంకెవరు చెప్తారు అనిపించింది కదా. ప్రతిదీ ఆలోచన చెప్పేవాడు, సలహా ఇచ్చేవాడు కదా. తల్లిదండ్రులు కదా పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తారు. అలాగైన తర్వాత నా జీవితం ఏమవుతుందో అని నేను భయపడుతూ ఉన్నాను కదా. సంఘము ఉంది, సంఘం ఎవరు చూస్తారు అనే ఆలోచన. మా తమ్ముడు ఉన్నాడు, నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. మా అమ్మ కదా, మేము మా పరిస్థితి ఏమవుతుందో, నేనేం చేయాలో కదా, ఇవే ఆలోచనలతో కదా నేనున్నాను కదా. దినాలు గడిచే కొద్దీ నాకు ఏమర్థమైందంటే దేవుని సన్నిధిని వదిలి వెళ్ళిపోతే కదా భ్రష్టు పట్టిపోతామనిపించింది నాకు. దేవుని సన్నిధిని వదిలి వెళ్ళిపోతే కదా, దేవుని సంఘాన్ని వదిలి వెళ్ళిపోతే నాశనం అయిపోతామనిపించింది కదా. ప్రభునందు ప్రేమైన వర్లరా కదా, మంచి చెప్పే వాళ్ళు ఉండరు అని ఆలోచన చేస్తున్నాను కదా. అక్కడనే పులివెందుల్లో ఉన్నాను. ఇక రెండు మూడు వారాలకి కాలేజ్ అయిపోతుంది. ఇక ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తే ఇంక ఇంటికి వచ్చేస్తాను. అప్పుడు అక్కడ జయచంద్ర అన్న వచ్చాడు కదా. జయచంద్ర అన్న అని ఆ అన్న సహోదరుడు మా ప్రాంతానికి దగ్గరలోనే ఉంటాడు అన్న. ఆ అన్న సేవ చేస్తున్నాడు కదా, సేవ చేస్తూ పరిచర్య చేస్తాడు. ఆయన వచ్చాడు ఆదివారం పులివెందులకు వాక్యం చెప్పడానికి హెబ్రోన్కి. విషయాలన్నీ అడిగాడు కదా, ఏం చేయాలనుకుంటున్నావు ఏమి అని కదా. నీ ఆ అన్న మాటలు అన్నాడు. ఆ అన్న మాటల ద్వారా దేవుడు నన్ను ఆదరించినాడు, ధైర్యపరిచినాడు, బలపరిచినాడు. నేను అనుకున్నాను దేవుడే ఆయన ద్వారా మాట్లాడించినాడు అనుకున్నాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఎందుకు చేయవు నువ్వు సేవ, ఎందుకు చేయవు నువ్వు సేవ, దేవుడు ఇచ్చిన అవకాశాన్ని వదిలేసి వెళ్ళిపోతావా నువ్వు, సంఘాన్ని అలాగే వదిలేసి వెళ్ళిపోతావా? మీ నాన్న కదా ఓ సత్క్రియ ప్రారంభించాడు, దాన్ని కొనసాగించవా నువ్వు, నీకు బాధ్యత లేదా అని మాట్లాడుతున్నాడు. అన్న నాకు ధైర్యం సరిపోవట్లేదని నేను చెప్తున్నాను కదా. ప్రభువు సహాయం చేస్తాడు కదా, ప్రభు ధైర్యం ఇస్తాడు కదా, నేను కూడా నీకు సహాయం చేయను, నేను కూడా నీకు సహాయం చేయను, సహాయం చేసేవాడు ప్రభువే అని చెప్తున్నాడు కదా. ఆ మాటల ద్వారా కదా నేను ఎంతగానో ఆదరించబడినాను. ఆ మాటలు నన్ను ధైర్యపరిచినాయి కదా. ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇంటికి వచ్చినాను. మా సంఘంలో పెద్దలు ఉన్నారు, వాళ్ళిద్దరూ వాక్యం చెప్తున్నారు. సంఘాన్ని సంఘాన్ని వాళ్ళు వాక్యం చెప్పి వాళ్ళు నడిపిస్తున్నారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను ముందుకు వచ్చాను నేను ముందుకు వచ్చాను ఇంతకు ముందంతా వెనకలు ఉండేవాడిని కదా. ప్రభువే నాకు బలం ఇచ్చినాడు, నాకు ధైర్యం ఇచ్చినాడు, నాతో మాట్లాడినాడు. నేను ముందుకు వచ్చాను. ప్రార్థన చేయడానికి ప్రభు సహాయం చేసినాడు, పాట పాడడానికి ప్రభు సహాయం చేసినాడు కదా, సంఘాన్ని నడిపించడానికి ప్రభు నాకు సహాయం చేసినాడు కదా. తర్వాత కదా అట్లనే ఉండేవాడిని కదా, అట్లనే ఉండేవాడిని కదా. వాక్యం వింటున్నాను కదా, వాక్యం వింటున్నాను. గుంటూరు Johnson uncle, గుంటూరు జాన్సన్ అంకుల్ వాక్యం చెప్తున్నారు, ఆడియో మాత్రమే వింటున్నాను. ఆ అంకుల్ నేను అంతకుముందు చూడలేదు. కోవిడ్ టైంలో అంకుల్ ప్రభునందు నిద్రించినారు. ఆ అంకుల్ అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు కదా, సెల్ ఫోన్లో ఆయన వాక్యం మాత్రమే వింటున్నాను. వాక్యం వింటున్నాను. అంకుల్ ఏం మాట్లాడుతున్నాడు అంటే ఆ మాటలు నా గుండెని కదిలించేసినాయి కదా. ప్రభు నిన్ను పోగొట్టుకోడు, ప్రభువుకు నువ్వు కావాలి, అందుకే దేవుడు నీకు వాక్యం వినిపిస్తున్నాడు. ప్రభు ఎవరిని కాదనడు, ప్రభు ప్రభు నిన్ను పోగొట్టుకోడు, ప్రభుకు నువ్వు కావాలి, ప్రభు నిన్ను క్షమిస్తాడు, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే నీకు దేవుని వాక్యం వినిపిస్తున్నాడు అని అంకుల్ చెప్తున్నాడు కదా. నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని కదా అంకుల్ మాట్లాడుతున్నాడు. నాకు అర్థమైంది కదా, యేసు ప్రభు ఇంత ప్రేమ కలిగిన వాడా కదా, ప్రభు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడా, ప్రభు ఇంతగా నన్ను క్షమిస్తాడా అని ఆ వర్తమానంలో నేను విన్నాను. ఆ మాటలు ఎన్నో ఎన్నో ప్రసంగాలు విన్నాను నేను కదా, ఎన్నోసార్లు ఎన్నో రోజులుగా వింటున్నాను కదా, ఎన్నో సంవత్సరాలుగా విన్నాను, ఎన్నో గంటలు విన్నాను, బైబిల్ చదువుతున్నాను. కానీ అంకుల్ మాటలు కదా నన్ను చాలా ఆదరించినాయి, నన్ను ధైర్యపరిచినాయి. ప్రభునందు ప్రేమైన వారులారా, అంకే అంకుల్ ఏమన్నాడంటే కదా, వరం లేకపోయినా పర్వాలే కదా, దేవుడు వాడుకునే అర్హత ఏంటంటే పరిశుద్ధత. వరం లేకపోయినా పర్వాలే, పరిశుద్ధత ఉంటే చాలు దేవుడు నిన్ను వాడుకుంటాడు కదా. ప్రభు నిన్ను పోగొట్టుకోడు, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభుకు నువ్వు కావాలి, అందుకే దేవుడు నీకు వాక్యం వినిపిస్తున్నాడని కదా అంకుల్ మాట్లాడినాడు. తర్వాత నేను పెద్దలతో చెప్పినాను. వాళ్ళు చెప్పిన తర్వాత కదా బైబిల్ స్కూల్కు వెళ్ళమన్నారు, వెళ్ళాను. అనంతపురం వరప్రసాద్ అంకుల్ వాళ్ళ దగ్గర ఉన్నాను, ఒక సిక్స్ మంత్స్ ఉన్నాను. అక్కడ నేర్చుకొని కదా ఆదివారం వచ్చి ఆరాధన చూసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళేవాడిని. సోమవారం నుంచి శనివారం వరకు అక్కడే ఉండేవాడిని వాళ్ళ దగ్గర. తర్వాత తర్వాత కదా రెండు వేల పద్దెనిమిదిలో నేను సేవకు సమర్పించుకున్నాను కదా. నల్లమలలో ఉండి పరిచర్య చేస్తున్నాను కదా. ప్రతి ఆదివారము మేము నలభై ఐదు మందిగా కూడి మేము ఆరాధన చేస్తున్నాము. కొన్నిసార్లు దేవుడు మనల్ని కఠినమైన పరిస్థితులు గుండా దేవుడు మనల్ని తీసుకుపోతాడు. అయితే కదా అవి మనకు మేలు చేయడానికే, అవి మనల్ని సరిదిద్దడానికే, అవి మనల్ని దేవునికి దగ్గర చేయడానికే అని నా జీవితంలో నేను నేర్చుకున్నాను కదా. నేను అనుకున్నాను మా నాన్న చనిపోయినప్పుడు ఇక నా పరిస్థితి ఏమవుతుందో అని నేను అనుకున్నాను కదా. ఇంకా నాకు ఆలోచన ఎవరు చెప్తారు కదా, ఇక నాకు ఎవరు సలహా ఇస్తారు, ఇక నాకు ముందుండి ఎవరు నన్ను నడిపిస్తారని నేను అనుకున్నాను కదా. ఏదేమైనా ప్రభు నమ్మదగినవాడు, ప్రభు నమ్మకమైన వాడు కదా. ప్రభు నా అక్కరలు నా అవసరతలన్నీ ప్రభు తీర్చినాడు కదా. ప్రభు నాకు సహాయం చేసినాడు కదా. నేను ఉండలేమేమో, నేను నిలబడలేనేమో, అసలు నేను చెప్పడానికి కూడా కదా నాకు ధైర్యం సరిపోదేమో అని నేను అనుకునేవాడిని కదా. కానీ ప్రభు నాకు నిలబడడానికి సహాయం చేసినాడు, ప్రభు నాతో మాట్లాడినాడు.
కదా. జయచంద్ర అన్న ఆ అన్న మాటలు నన్ను ఎంతగానో ఆదరించినాయి కదా. ప్రభు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు త్రోసివేయొద్దని అన్న మాటలు అన్నాడు. నేను కూడా నీకు సహాయం చేయను, నా మాట విని ఎదుగో అన్న నువ్వు చెప్పావు, నేను సేవకు వచ్చాను, ఇప్పుడు ఇలాగైంది చూడు పరిస్థితి అని నువ్వు అంటావేమో, నేను కూడా నీకు సహాయం చేయను, ప్రభువే సహాయం చేసేవాడని అన్న నాతో మాట్లాడినాడు కదా. మంచిది, ఇది నా చిన్న సాక్ష్యము, ప్రభు దీవించునుగాక. మంచిదండి. దేవుని వాక్యం మనం విన్నాం కొద్ది నిమిషాలు. చూడండి, కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం ఇరవై ఏడో కీర్తనలు, కీర్తనల గ్రంథం ఇరవై ఏడో కీర్తనలు మొదటి నుంచి కొన్ని వచనాలు దైవవాక్యం మనం చదువుదాం చూడండి. మొదటి నుంచి నేను చదువుతాను, గమనించండి. ఇరవై ఏడో కీర్తనలు, ఇరవై ఏడో కీర్తనలు మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం. యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయం భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యం విడవకుందును. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయదుర్గం మీద ఆయన నిన్ను ఎక్కించును, ఆయన నన్ను ఎక్కించును. ఆరో వచనం చూడండి. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులర్పించెదను. నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానం చేసేదను. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమేమో. ప్రభు తన వాక్యం మన వినికిడిలో దీవెనకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రేమైన వాళ్ళారా, చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి అయిన తండ్రి, ఆకాశ మహాకాశంలో పట్టజాలని మా ప్రభా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా ప్రభా, మీ నామాన్ని హృదయపూర్వకంగా ఈ ఉదయకాలం మీ నామాన్ని స్తుతిస్తున్నాం. నైనా మా ఆయుష్కాలాన్ని పొడిగించినారు, మీ నామానికి వందనాలు. నైనా ఇద్దరు ముగ్గురు నా నామాన్ని ఎక్కడ కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని మీరు చెప్పారు. నేను ఆత్మదేవుడు, అదృశ్య స్వరూపి, మా మధ్యలో మీరు ఉన్నందుకై మీ నామాన్ని స్తుతిస్తున్నాం తండ్రి. నైనా ఇక్కడున్న స్థానిక సంఘాన్ని బట్టి, నైనా పరిశుద్ధులను బట్టి, నైనా పెద్దలను బట్టి, సేవకులను బట్టి, నైనా సహోదరులు సహోదరీలు ఒక్కొక్కరిని బట్టి మీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నైనా జోసెఫ్ అంకుల్ వారి కుటుంబాన్ని బట్టి మీ నామానికి వందనాలు ప్రభా. నైనా మా తండ్రి ఇంతవరకు నైనా మా తండ్రి నైనా మా తండ్రి మా మధ్యలో మీరు ఉన్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నైనా మీ వాక్యం ద్వారా నైనా మీరు మాతో మాట్లాడండి. నైనా చేరవచ్చిన మీ ప్రజలకు నైనా క్షేమం మీరు దయచేయమని, మీరు మహిమ పొందమని, నైనా నిలవబడిన వాడు బాలుడు నిష్ప్రయోజకుడు, నైనా మీ మెల్లని స్వరాన్ని మీరు వినిపించి మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామమున స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ప్రభునందు ప్రేమైన వర్లరా, కీర్తనల గ్రంథం ఇరవై ఏడో కీర్తనలు కొన్ని వచనాలు దైవవాక్యంలో మనం చదివినాం. నాలుగో వచనం చూడండి. ఇది దావీదు కీర్తన అని ఇరవై ఏ ఇరవై ఏడో కీర్తనలు దావీదు కీర్తనని ఇక్కడ మనం చూస్తున్నాం. నాలుగో వచనం చదువుదాం చూడండి. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. దావీదు హృదయంలో ఉన్న కోరికను గురించి ఇక్కడ మనం చదువుతున్నాం. దావీదు యొక్క హృదయంలో ఉన్న కోరిక ఈ నాలుగో వచనంలో దావీదు ఆశ, దావీదు కోరిక ఇక్కడ మనం చూస్తున్నాం. నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నానని ఆయన చెప్తున్నాడు. దావీదుకు బైబిల్ గ్రంథంలో చాలా పేర్లు ఉన్నాయి. దావీదు ఎవరు చెప్పండి? రాజు, దైవజనుడని ఆయన పిలువబడినాడు, దేవుని దాసుడని పిలువబడినాడు, గాయకుడని ఆయన పిలువబడినాడు. ప్రభునందు ప్రేమైన వారలారా, దావీదు ఏం చెప్తున్నాడంటే దావీదు ఉన్న ఆశ నాలుగో వచనంలో చెప్తున్నాడు. దావీదుకున్న ఆశ, దావీదుకు ఒక కోరిక ఉంది, దావీదుకు ఒక ఆశ ఉంది. అది ఏంటంటే యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నాను అని చెప్తున్నాడు. దావీదు రాజు. దావీదుకి ఏముంటుంది చెప్పండి? దావీదుకు రాజునగర్ ఉంది. కానీ ఆయన ఎక్కడ ఉండాలనుకుంటున్నాడంటే దేవుని మందిరంలో ఉండాలనుకుంటున్నాడు కదా. దావీదు దేవుని మందిరంలో సమయం గడపాలని ఆయన అనుకుంటున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథం ఇరవై మూడో కీర్తనలో ఇరవై మూడో కీర్తనలో ఆరో వచనం చూడండి.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును,
చిరకాలము యెహోవా మందిరములో
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
నేను నివాసము చేసెదను.
దావీదు ఏం చెప్తున్నాడంటే చిరకాలము నేను యెహోవా యెహోవా మందిరంలో నివాసం చేస్తానని చెప్తున్నాడు కదా. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తాను అంటున్నాడు. దావీదు రాజు, దావీదుకు రాజనగరు ఉంది, ఎంతో పెద్ద రాజనగరు ఉంది. అయితే ఆయన ఏం చేయాలనుకుంటున్నాడంటే దేవుని సన్నిధిలో సమయం గడపాలనుకుంటున్నాడని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. చిరకాలము నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నాను కదా. దావీదుకున్న ఆశ మనకుందా కదా? నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నాను. ఇంకొక మాట చెప్పాడు, ఇరవై ఆరో కీర్తనలు ఎనిమిదో వచనం చూడండి. ఇంకేమంటున్నాడు?
యెహోవా
ఆ, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నేను ప్రేమించుచున్నాను.
యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించున్నాను అని చెప్తున్నాడు.
నీ మందిరాన్ని నేను ప్రేమిస్తున్నాను, నీ తేజో మహిమ నిలిచు స్థలాన్ని నేను ప్రేమిస్తున్నానని దావీదు చెప్తున్నాడు. తన రాజ్యాన్ని కాదు దావీదు ప్రేమిస్తున్నది, తనకున్న ప్యాలెస్ని కాదు, ఏం ప్రేమిస్తున్నాడంట? నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు కదా. క్రమము తప్పకుండా కదా దేవుని సన్నిధిని మనం ఆశ్రయించాలి కదా. చూడండి, ముప్పై ఆరో ముప్పై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఇంకేం చెప్తున్నాడు? కీర్తనల గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించున్నావు కదా.
నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
దేవుని మందిరంలో ఏముందని ఇక్కడ చెప్తున్నాడంటే సంతృప్తి ఉంది అని చెప్తున్నాడు కదా. దేవుని మందిరంలో ఏముందని చెప్తున్నాడంటే సంతృప్తి ఉంది కదా. దేవుని మందిరానికి వచ్చి సమయం గడిపితే కదా ఎంతో ఆనందం, ఎంతో సమృద్ధి, ఎంతో సంతృప్తి కదా. దేవుని మాటలు కదా ఆనందం అని చెప్పాడు కదా. యెహోవా మాటలు నాకు సంతోషం కదా, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం అని చెప్పాడు దావీదు. ప్రభునందు ప్రేమైన వల్ల ఇంకొక చోట ఏం చెప్పాడంటే నీ మాటలు కదా సర్వశరీరానికి ఆరోగ్యం అని చెప్పాడు కదా. ఆత్మకు కాదు, నా దేహానికి కూడా సర్వశరీరానికి ఆరోగ్యం అని చెప్తున్నాడు. ప్రభునందు ప్రేమైన వల్ల దైవవాక్యంలో మనం ఏం చూస్తున్నామంటే కదా దావీదు దావీదుని గురించి దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. దేవుని మందిరంలో సంతృ సమృద్ధి ఉంది, దేవుని మందిరంలో సంతృప్తి ఉంది, దేవుని మందిరంలో ఆనందం ఉంది, దేవుని మాటల ద్వారా ఆనందం అని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. దేవుని మందిరానికి వస్తే కదా ఎన్నో మేలులు ఉన్నాయి. చూడండి, కీర్తనల గ్రంథం అరవై ఐదో కీర్తన నాలుగో వచనం చూడండి. కీర్తనల గ్రంథం,
నీ ఆవరణంలో నివసించినట్లు నువ్వు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు.
నీ ఆవరణలో నివసించినట్లు ఆ నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు, నీ పరిశుద్ధాలయము చేత
నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదము.
నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదము. దేవుని మందిరంలో ఏముందంట కదా, మేలుందని ఇక్కడ మనం చూస్తున్నాం. నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందేదము. నీవు దేవుని మందిరానికి వస్తే కదా ఎన్నో మేలులు ఉన్నాయని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. దేవుని సన్నిధిని కదా మనం నిర్లక్ష్యం చేయకూడదు కదా. చూడండి, కీర్తనల గ్రంథం ఎనభై నాలుగో కీర్తనలు రెండవ వచనం చూడండి. అక్కడ కోరహ కుమారులు ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు?
యెహోవా మందిర ఆవరణమును చూడవలెనని
నీ మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవముగల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది.
ఆనందముతో కేకలు వేయుచున్నవి.
మూడవ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసం దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలం దొరికెను.
కోరహు కుమారులు ఏం చెప్తున్నారంటే, యెహోవా నా రాజా, నా దేవా అని వాళ్ళు చెప్తున్నారు కదా. నీ మందిరావరణను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుతున్నది కదా. కోరహు కుమారులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే కదా, అరణ్యంలో ఉన్నారు వాళ్ళు కోరహు కుమారులు. నీ బలిపీఠమునంత పిచ్చుకలకు నివాసం దొరికెను. దేవుని బలిపీఠం దగ్గర పిచ్చుకలకు నివాసం దొరికిందని, పిల్లలు పెట్టుటకు వానకోవలకు గూటి స్థలం దొరికిందని వాళ్ళు అసూయపడినారంట కదా. మాకెందుకు స్థలం లేదే, మేము అక్కడ ఉండలేకపోతున్నామే కదా. సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా, నా దేవా, ఇక్కడ యెహోవా మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నదని జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నదని వాళ్ళు చెప్తున్నారు కదా. ఎంత ప్రేమిస్తున్నారు వాళ్ళు దేవుని సన్నిధిని. ఇంకొక మాట మనం చదువుదాం చూడండి, కీర్తనల గ్రంథం ఇరవై నాలుగో కీర్తనలు పదవ వచనం చూడండి. నీ ఆవరణములో ఒక దినం గడుపుట కదా వెయ్యి దినముల కంటే శ్రేష్టం కదా. దేవుని సన్నిధిలో ఒక దినం గడిపితే అది వెయ్యి దినాలకు సమానమని దైవవాక్యంలో మనం చదువుతున్నాం కదా. నువ్వు వెయ్యి రోజులు కాలేజీ పోయినా, నువ్వు వెయ్యి రోజులు పనిచేసినా, నువ్వు వెయ్యి రోజులు డ్యూటీ చేసినా కదా, అది అన్నిటికంటే కదా దేవుని సన్నిధిలో ఒక దినం గడిపితే అది వెయ్యి దినాల కంటే శ్రేష్టమని బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా. ఒకరోజు దేవుని మందిరానికి వస్తే కదా వెయ్యి రోజులు కదా పనిచేసిన దానికంటే అది శ్రేష్ఠ అది ఎంతో శ్రేష్టమని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. ఆ మాట ఇంకొకసారి మనం చదువుదాం చూడండి కదా. నీ ఆవరణంలో ఒక దినం గడుపుట కదా వెయ్యి దినముల కంటే శ్రేష్టమని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. దేవుని సన్నిధిలో కదా ఆనందం ఉంది, దేవుని సన్నిధిలో సంతృప్తి ఉంది, దేవుని మాటలు కదా జీవము కలిగినవి, దేవుని మాటలు నెమ్మదించేవని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. చాలామంది ఏమనుకుంటారంటే కదా చర్చిలో కూర్చునేది కష్టము, చర్చిలో కూర్చునేది కష్టము, పాటలు పాడేది కష్టము, దేవుని వాక్యం వినేది కష్టము అని అనుకుంటారు కదా. దేవుని సన్నిధిలో ఉన్న ఆనందాన్ని మనం అనుభవించకపోతే కదా లోకములో ఎక్కడికి వెళ్ళినా కదా ఆనందాన్ని నీవు పొందలేవు. దేవుని సన్నిధిలో ఉన్న ఆనందాన్ని నీవు పొందకపోతే ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఆనందాన్ని పొందలేవు. ప్రభునందు ప్రేమైన వారలారా కదా, దావీదు ఏం చేస్తున్నాడంటే కదా చిరకాలము నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నానని చెప్తున్నాడు కదా. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివసింపగోరుతున్నాను, నీ తేజో మహిమ నిలుచు స్థలాన్ని నేను ప్రేమిస్తున్నాను. నాలుగో వచనం చూడండి, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుతున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుతున్నాను కదా. దేవుని పాదాల దగ్గర సమయం గడపాలని దావీదు ఆలోచిస్తున్న వాడుగా ఉన్నాడని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. దావీదు కదా దేవుణ్ణి ఎంతగానో ప్రేమించినాడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దావీదుని గురించి దేవుడైన యెహోవాయే ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు చెప్పండి?
దావీదుని గురించి దేవుడైన యెహోవా మాటే, దేవుడైన యెహోవాయే ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, నా హృదయానుసారుడు అని చెప్పాడు. నా హృదయానుసారుడైన మనుషుడు, నా ఉద్దేశములన్నీ సఫలం చేసేవాడు కదా. దేవుని హృదయాన్ని కదా పట్టుకొనగలిగిన ఒకే ఒక వ్యక్తి దావీదంట కదా. ఒక అంకుల్ చెప్పాడు, దావీదంట దేవుని గుండె చప్పుడు విని ఆ గుండె చప్పుడు ప్రకారం నడుచుకున్నవాడంట దావీదు. దావీదు దేవుని గుండె చప్పుడు విని ఆ గుండె చప్పుడు ప్రకారం నడుచుకున్నవాడని దావీదుని గురించి మనం చూస్తున్నాం. ఇంకా దావీదు దేవునికి ఎంత దగ్గరగా వెళ్ళాడు చూడండి కదా. దావీదు దేవుని సన్నిధిని ప్రేమిస్తున్నాడు కదా. దేవుని సన్నిధిలో సంతృప్తి ఉంది, దేవుని సన్నిధిలో సమృద్ధి ఉంది, దేవుని సన్నిధిలో దీవెన ఉంది, దేవుని సన్నిధిలో ఆశీర్వాదం ఉందని దైవవాక్యంలో మనం చదువుతున్నాం కదా. దావీదు దేవుణ్ణి ప్రేమించినాడని బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం కదా. దేవుడైన యెహోవాను కదా నిండు మనసుతో వెంబడించిన వాడు దావీదు కదా. బైబిల్ గ్రంథంలో నిండు మనస్సు కదా, పూర్ణ మనస్సు అనే మాటలు మనకు కనపడతాయి కదా. బైబిల్ గ్రంథంలో కదా నిండు మనస్సుతో వెంబడించిన వాళ్ళు ఎవరు చెప్పండి కదా. యేసు ప్రభుని నిండు మనసుతో వెంబడించిన వాళ్ళు పాత నిబంధనలు కదా. నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నె కుమారుడైన కాలేబు వాళ్ళు ఎలాగో వెంబడించినారంట దేవుణ్ణి కదా. నిండు మనసుతో వాళ్ళు వెంబడించినారని దైవవాక్యంలో మనం చదువుతాం కదా. వాళ్ళు నిండు మనసుతో కదా వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించినారు కదా. నిండు మనసుతో ప్రభుని వాళ్ళు వెంబడించినారు. ఐగుప్తులో బయలుదేరింది ఎంతమంది అంటే ఆరు లక్షల మంది అని దైవవాక్యంలో మనం చదువుతాం కదా. యుద్ధం చేసే వాళ్ళే ఆరు లక్షల మంది, ఇంకా స్త్రీలు ఎంతమందో, పురుషులు ఎంతమందో, పిల్లలు ఎంతమందో కదా. యుద్ధం చేసే వాళ్ళంటే కదా ఇక వయసు అయిపోయిన వాళ్ళు ఎంతమందో మనకు తెలియదు కదా. దాదాపు బైబిల్ పండితులు చెప్పే మాట ఏంటంటే దాదాపు ఇరవై లక్షల మంది పైనే వాళ్ళు ఉన్నారని కదా. అంతమంది ఐగుప్తులో నుంచి బయలుదేరితే కనాన్ దేశం చేరింది ఎంతమంది చెప్పండి కదా. ఇద్దరు మాత్రమే వాళ్ళు చేరినారని కదా వారిని గురించి మనం చదువుతున్నాం కదా. ఆ తరం వారిలో వాళ్ళిద్దరు మాత్రమే చేరినారని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. కారణం ఏంటంటే కదా వాళ్ళు నిండు మనసుతో కదా పూర్ణ మనసుతో దేవుణ్ణి వాళ్ళు వెంబడించినారని దైవవాక్యంలో మనం చూస్తున్నాం కదా. దావీదు నిండు మనసుతో ప్రభుని వెంబడించిన వాడు, నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నె కుమారుడైన కాలేబు వారు నిండు మనసుతో ప్రభుని వాళ్ళు వెంబడించినారని దైవవాక్యంలో మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రేమైన వారలారా కదా, దావీదులాగా దేవుని సన్నిధి మనం ప్రేమించాలి కదా. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, మనం చదువుదాం చూడండి కదా. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో పాత నిబంధనలో ప్రాముఖ్యమైన మొట్టమొదటి ఆజ్ఞ మనం చదువుదాం. ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి.
కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి
కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నింటిలో నడుస్తూ ఆయన ప్రేమించి
ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి
నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి.
నీ మేలు కొరకు.
చాలు చాలు. ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే పాత నిబంధనలో కదా ప్రాముఖ్యమైన ఆజ్ఞ, పాత నిబంధనలో ప్రాముఖ్యమైన ఆజ్ఞను మనం చదువుతున్నాం. దైవాక్యంలో మనం ఏం చూస్తున్నామంటే దావీదు యెహోవా సన్నిధిని ప్రేమించినాడు, దావీదు యెహోవాను నిండు మనసుతో వెంబడించినాడని దైవవాక్యంలో మనం చదువుతున్నాం. నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నె కుమారుడైన కాలేబు వారు నిండు మనసుతో దేవుణ్ణి ఆశ్రయించినారని దైవగ్రంథంలో మనం చదువుతున్నాం కదా. మనం కూడా నిండు మనసుతో దేవుణ్ణి మనం ఆశ్రయించాలి కదా, పూర్ణ హృదయముతో కదా, పూర్ణాత్మతో. బైబిల్ గ్రంథంలో కదా పాత నిబంధనలో ఉన్న ప్రాముఖ్యమైన ఆజ్ఞ ఏంటంటే నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి కదా, అదే ప్రాముఖ్యమైన ఆజ్ఞ కదా, మొట్టమొదటి ఆజ్ఞ. పాత నిబంధనలో ప్రాముఖ్యమైన ఆజ్ఞ ఏంటంటే నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. ఎట్లా ప్రేమించాలంటే కదా పూర్ణాత్మతో పూర్ణ బలంతో అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి అనే మాటలు దైవవాక్యంలో మనం చదువుతున్నాం. చూడండి, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఎట్లా ప్రేమించమన్నాడు. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చూడండి, నేను చదువుతాను.
అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభు అద్వితీయ ప్రభు నీ నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలంతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రధానమైన ఆజ్ఞ.
అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును దేవుడైన యెహోవాను ఎట్లా ప్రేమించమన్నాడంటే పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రేమించమన్నాడు కదా. బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యమైన ఆజ్ఞ.